Thank you very much. Now it's time to felicitate. I request Honorable Governor Sri Jishnu Dev Varma ji. So felicitate these wonderful people on the occasion of Telangana Formation Day. Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా ఈరోజు 13 మందిని మనం సత్కరించుకోబోతున్నాం. ముందుగా డాక్టర్ రాజారావు గారు, వారిని సన్మానించవలసిందిగా గౌరవ గవర్నర్ శ్రీ జిష్ణుదేవ్ వర్మ గారిని కోరుతున్నాను. డాక్టర్ రాజారావు గారు ఉస్మానియా మెడికల్ కాలేజ్ ప్రిన్సిపల్గా సేవలు అందిస్తున్నారు. ఆయన గాంధీ ఆసుపత్రి సూపరింటెండెంట్గా కూడా పనిచేశారు. కరోనా కాలంలో ప్రజలకు వైద్యం అందించడంలో ఆయన పాత్ర ముఖ్యమైంది. వైద్య వృత్తిలో నిబద్ధతకు మోడల్గా నిలిచారు. ప్రజారోగ్య పరిరక్షణకు ఆయన సేవలు అమూల్యమైనవి. Please put hands together. Doctor Rajarao గారు వారి యొక్క సేవలకి గుర్తింపుగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ సందర్భంగా గౌరవ గవర్నర్ చేతుల మీదుగా వారిని సన్మానించుకోవటం మనందరికీ కూడా ఆనందదాయకం. వారికి మరిన్ని ఇలాంటి పురస్కారాలు రావాలని కోరుకుంటున్నాను.